సందేశం టైమ్స్ జాతీయ తెలుగు దినపత్రిక ఆంగ్ల నూతన సంవత్సర ప్రత్యేక కథనం. కొత్త ఆశలకు స్వాగతం. రెండు వేల ఇరవై ఆరుకి సందేశం టైమ్స్ శుభాకాంక్షలు. ఆంగ్ల నూతన సంవత్సరం సందర్భంగా సందేశం టైమ్స్ జాతీయ తెలుగు దినపత్రిక తరఫున దేశ ప్రజలందరికీ హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తోంది. రైతులు, కార్మికులు, ఉద్యోగులు, వ్యాపారవేత్తలు, విద్యార్థులు, యువత, మహిళలు, సీనియర్ సిటిజన్లు, క్రీడాకారులు, కళాకారులు, మీడియా ప్రతినిధులు, అలాగే దేశ రక్షణలో ఉన్న సైనికులు, సమాజంలోని ప్రతి వర్గానికి కొత్త సంవత్సరం సుఖసంతోషాలు, శాంతి, అభివృద్ధి తీసుకురావాలని ఆకాంక్షిస్తోంది. ముఖ్యంగా వ్యవసాయ రంగానికి బలం, యువతకు ఉపాధి అవకాశాలు, మహిళలకు భద్రత, విద్యా ఆరోగ్య రంగాలకు ప్రాధాన్యం కలగాలని సందేశం టైమ్స్ కోరుకుంటోంది. ఆంగ్ల నూతన సంవత్సరం అనేది కేవలం తేదీ మార్పు కాదు, కొత్త సంకల్పాలు, కొత్త లక్ష్యాలు, కొత్త ప్రయాణానికి ఆరంభం. గత ఏడాది అనుభవాల నుంచి పాఠాలు నేర్చుకుని ముందుకు సాగే సమయమే ఇది. ప్రతి మనిషి తన కుటుంబం, గ్రామం, రాష్ట్రం, దేశ అభివృద్ధికి తాను చేయగలిగినంత చేయాలని ఈ రోజు గుర్తు చేస్తుంది. ఐక్యత, సహనం, సేవా భావనలే నూతన సంవత్సర ప్రత్యేకత. క్యాలెండర్ చరిత్ర, కాలగణనకు ఆధారం. ప్రపంచవ్యాప్తంగా ఉపయోగిస్తున్న ఆంగ్ల క్యాలెండర్ను గ్రెగోరియన్ క్యాలెండర్ అంటారు. పదిహేను వందల ఎనభై రెండులో రోమ్లోని పోప్ గ్రెగరీ పదమూడో దీనిని ప్రవేశపెట్టారు. అప్పటివరకు ఉన్న జూలియన్ క్యాలెండర్లో కాల లెక్కల్లో తేడాలు రావడంతో శాస్త్రీయ ఖచ్చితత్వం కోసం గ్రెగోరియన్ క్యాలెండర్ రూపొందించబడింది. సూర్యుని చలనానికి అనుగుణంగా సంవత్సరాన్ని మూడు వందల అరవై ఐదు రోజులు, ప్రతి నాలుగేళ్లకు ఒకసారి లీప్ ఇయర్గా మూడు వందల అరవై ఆరు రోజులతో ఖరారు చేశారు. ఈ క్యాలెండర్ వల్ల వ్యవసాయం, వాణిజ్యం, విద్య, శాస్త్ర పరిశోధనలకు స్పష్టమైన సమయ గణన సాధ్యమైంది. క్యాలెండర్ భవిష్యత్తు, కాలానికి అనుగుణంగా మార్పులు. భవిష్యత్తులో డిజిటల్ యుగానికి అనుగుణంగా క్యాలెండర్లు మరింత ఆధునికంగా మారుతున్నాయి. మొబైల్, కంప్యూటర్, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఆధారిత క్యాలెండర్లు వ్యక్తిగత జీవితంతో పాటు కార్యాలయాలు, ప్రభుత్వ పాలనలో కీలక పాత్ర పోషిస్తున్నాయి. అయినా కాలగణనకు మూలమైన గ్రెగోరియన్ క్యాలెండర్ ప్రాముఖ్యత మాత్రం కొనసాగనుంది. సంప్రదాయం, సాంకేతికతల సమ్మేళనంగా కాలాన్ని కొలిచే విధానం మరింత సులభమవుతుంది. ఈ శుభ సందర్భంలో సందేశం టైమ్స్ జాతీయ తెలుగు దినపత్రిక ప్రజాస్వామ్య విలువలు, నిజాయితీగల జర్నలిజం, ప్రజల సమస్యలపై నిరంతర పోరాటం కొనసాగిస్తుందని హామీ ఇస్తోంది. కొత్త సంవత్సరం ప్రతి ఇంటికి వెలుగు నింపాలని, ప్రతి రైతు పొలంలో పంటలు పండాలని, ప్రతి యువకుడి కల నెరవేరాలని ఆకాంక్షిస్తూ ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు.